నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. తల తిరగటం ఇది ఏ వయసు వారికైనా జరిగే అవకాశం ఉంది. మధ్య వయసు వారికి, యువకులకు, వృద్ధాప్యంలో ఉన్న వారికి కూడా తల తిరిగే అవకాశం ఉంది. యుక్త వయసు, మధ్య వయసులో ఉన్నవారు తల తిరిగితే, తల తిరుగుతున్న ప్రతి ఒక్కరూ కూడా ముందు బీపీ, రక్తపోటుని చెకప్ చేయించుకోవాలి. బీపీ తగ్గినా బీపీ పెరిగినా రెండు సందర్భాల్లో కూడా తల తిరుగుతుంది. కొంతమంది బీపీ ట్యాబ్లెట్లు వాడుతున్న వారు బీపీ డోసు ఎక్కువైనా డోసు తక్కువైనా ఆ విధంగా తల తిరిగే అవకాశం ఉంది. బీపీ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోనే ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ పెట్టుకుని ప్రతిరోజు చెకప్ చేసుకోవాలి. ఈ తల తిరగటం అనేది కొన్ని సందర్భాల్లో చెవులో సమస్య ఉన్నప్పుడు కూడా తల తిరుగుతుంది. చెవులో శబ్దాలు రావటం, చెవులో నొప్పి, చెవులో గుయ్యమని శబ్దాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొన్నిసార్లు గంటలు కొట్టిన శబ్దాలు చెవిలో వస్తూ ఉంటుంది. ఇటువంటి చెవి సమస్య వల్ల కూడా తల తిరిగే అవకాశం ఉంది. ఇంకో కారణం, వయసు పెరిగిన తరువాత మెడలో ఉండే పూసలు అరిగిపోతాయి. మెడలో ఉండే పూసలు అరగటం వల్ల పూసల మధ్య నుంచి కుడి పక్క ఒకటి, ఎడమ పక్క ఒకటి వర్టిబ్రల్ ధమని అని చిన్న మెదడుకు రక్త సరఫరా చేస్తుంది. ఈ చిన్న మెదడుకు రక్త సరఫరా తగ్గటం వల్ల తల తిరిగే అవకాశం ఉంది. కొంతమంది తల తిరుగుతుందంటే సొంత వైద్యం మందుల షాప్కి వెళ్ళి వర్టిన్ అనే ట్యాబ్లెట్ వాడతారు. వర్టిన్ 8 మిల్లీగ్రాములు ఉంది, వర్టిన్ 16 మిల్లీగ్రాములు ఉంది. కొద్దిగా తల తిరిగితే 8 మిల్లీగ్రాములు 3 పూట్ల 3, లేదు వర్టిన్ VERTIN వర్టిన్ 16 మిల్లీగ్రాములు 3 సార్లు వాడితే తగ్గుతుంది. అయితే తాత్కాలిక ఉపశమనానికి వర్టిన్ వాడాలి కానీ ఇక అదే తగ్గిపోయిందనేసి దాన్ని మనము దీన్ని మర్చిపోకూడదు. ఎవరికి తల తిరిగినా డాక్టర్ను తప్పకుండా సంప్రదించాలి.
చెవి సమస్య వల్ల తల తిరుగుతుందా అని తెలుసుకోవడానికి ENT, ముక్కు చెవి గొంతు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. చిన్న మెదడుకి రక్త సరఫరా తగ్గిందా అని తెలుసుకోవటానికి, పూసలు అరిగినాయా అని తెలుసుకోవటానికి మెడకు MRI scan చేస్తే పూసల అరుగుదల, పూసల మధ్యలో ఉండే డిస్కు అది పక్కకు తొలగటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా మనకు బయటపడతాయి. మెడకి ప్రత్యేకమైన అల్ట్రాసౌండ్ పరీక్ష, దాన్ని డాప్లర్ పరీక్ష అంటారు. మెడకు డాప్లర్ పరీక్ష నిర్వహించడము ద్వారా వర్టెబ్రల్ ధమనిలో రక్త ప్రసరణ ఎలా ఉంది, చిన్న మెదడుకు రక్త సరఫరా సరిగా జరుగుతుందా లేదా అనేది దాని ద్వారా మనం అధ్యయనం చేయొచ్చు. కొన్ని సందర్భాలలో మెదడులో గడ్డలున్నప్పుడు కానీ మెదడు సమస్యలున్నప్పుడు కూడా తల తిరిగే అవకాశం ఉన్నది. అటువంటప్పుడు తలకు సిటీ స్కాన్ కానీ MRI కానీ చేయటము ద్వారా మెదడులో ఉన్న సమస్యలు అవి మనం అధ్యయనం చేయటానికి ఉపయోగపడుతుంది. వయస్సు పెరిగిన తరువాత పూసల అరుగుదల వల్ల వచ్చే తల తిరుగుడు, దానికి ఏం చేయాలంటే ఎత్తైన దిండు వాడకూడదు. ఫ్లాట్గా ఉండే బెడ్, చెక్క మంచం మీద పడుకోవాలి. యూఫోము స్పాంజి పరుపు వాడకూడదు. దిండు ఎత్తైన దిండు వాడకూడదు. ఒక దుప్పటి మడత పెట్టి తల కింద పెట్టుకోవచ్చు. కొంతమందికి మెడ నొప్పి ఉండి మెడ నొప్పితో పాటు తల తిరుగుతూ ఉంటుంది. మెడ నొప్పిని పూసల అరుగుదలను వైద్య పరిభాషలో సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు. మెడ నొప్పి తగ్గటానికి సాఫ్ట్ సర్వైకల్ కాలర్ వినియోగించటం వల్ల ఈ నొప్పి తగ్గుతుంది, మెడ నొప్పి తగ్గుతుంది, తల తిరగటము కూడా తగ్గుతుంది. తల తిరగటము ఉన్నవారు వాహనాలు నడపటము మంచిది కాదు. ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళొద్దు. రంగుల రాట్నము లాంటివి ఏదైనా పిక్నిక్ వెళ్ళినప్పుడు లేదా ఏదైనా అమ్యూజ్మెంట్ పార్క్ వెళ్ళినప్పుడు రంగుల రాట్నం ఎక్కి ఆ వేగంగా తిరిగే వాటిని ఎక్కకూడదు. సొంతంగా వాహనాలు నడపటము కూడా అంత మంచిది కాదు. తల తిరగటాన్ని ఎవ్వరూ కూడా దాన్ని ఏం పర్వాలేదులేని ఒక వర్టిన్ 16 మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్ వాడేసి తగ్గిపోయిందని విస్మరించవద్దు.
చిన్న మెదడుకు రక్త సరఫరా తగ్గినప్పుడు, పూసల అరుగుదల జరిగినప్పుడు న్యూరాలజీ సూపర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన ఈ తల తిరగటానికి కావలసిన చికిత్సలు చేస్తారు. ఈ తల తిరగటాన్ని వైద్య పరిభాషలో వర్టైగో అంటారు. VERTIGO. వర్టైగోకి ఉపశమనం ఇస్తుంది కనుక ఆ ట్యాబ్లెట్ పేరు వర్టిన్ అని పెట్టారు. కొన్ని సందర్భాలలో చెవు లోపలి చెవిలో మన వినికిడికి ఉపయోగపడే నరం ఉంటుంది. ఆ వినికిడి నరానికి సంబంధించిన గడ్డలు, ట్యూమర్లు వచ్చినప్పుడు కూడా తల తిరిగే అవకాశం ఉంది. అటువంటి ట్యూమరు సిటీ స్కాన్ చేయటం ద్వారా దాన్ని మనం కనుక్కోవచ్చు. కనుక ముక్కు చెవి గొంతు డాక్టర్ను సంప్రదించండి, న్యూరాలజీ డాక్టర్ను సంప్రదించండి. పూసలు అరిగిన వారు కొంత రెస్ట్ తీసుకోవటం ద్వారా ఈ తల తిరగటం అనేది నివారించవచ్చు. రక్తపోటును చక్కగా క్రమము తప్పకుండా నియంత్రించటము ద్వారా తల తిరగటాన్ని శాశ్వతముగా నివారించవచ్చు. తల తిరిగిన ఎవరైనా అప్పటి వరకు ఆరోగ్యవంతులుగా ఉండి తల తిరగగానే వెంటనే వెళ్ళి బీపీ రక్తపోటుని చెకప్ చేయించుకోవటం అనేది తప్పనిసరి. ఈ సూచనలు, ఈ చిట్కా వైద్యాలను పాటించి తగు జాగ్రత్తలు తీసుకోండి.